Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు: ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. దేవుని వాక్యము విని దానిని అనుసరించేవాడే ధన్యుడని నీకు తెలుసా? ఆయన వాక్యము నీలో ప్రతి పాపాన్ని విడిచిపెట్టేలా చేస్తుందని, నిన్ను పరిశుద్ధతలోనికి నడిపిస్తుందని విశ్వసిస్తున్నావా? నీ జీవితాన్ని మార్చగలిగింది కేవలం దేవుని వాక్యమే అని నీవు గుర్తుంచుకోవాలి. కనుక నీవు దేవుని వాక్యం విని దానిని అనుసరించే వ్యక్తిగానే జీవించాలి. వాక్యాన్ని నీవు అంగీకరించి దాని ప్రకారం నీవు జీవిస్తేనే దేవుని ప్రేమ నీలో పరిపూర్ణమైనట్టు లెక్క. కాబట్టి మిత్రమా, ఇప్పటి వరకు నువ్వు ఎటువంటి వ్యక్తివి అయినా సరే, ఇక మీదట మాత్రం దేవుని వాక్యాన్ని నీవు అనుసరించే వ్యక్తిగా ఉండాలని ప్రభు నీ నుండి కోరుకుంటున్నాడు. నీవు దేవుని వాక్యాన్ని అనుసరిస్తే దేవుని ప్రేమలో నీవు ఉండగలుగుతావు, అనేకులకు మాదిరిగా జీవించగలుగుతావు. తద్వారా దేవుని కొరకు అనేకులను సంపాదించగలుగుతావు. ఇప్పటి వరకు నీవు ఎలా జీవించినా ఇక మీదట మాత్రం దేవుని కొరకు జీవించు, వాక్య ప్రకారమే జీవించు. ఆమెన్.